శ్రీ స్వామి పూర్ణానందాశ్రమంలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. శ్రీ మోహన్ రెడ్డి గారితో పాటు 30 మంది విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన భక్తులను విశేషంగా అలరించింది. అభిషేకం, రుద్రం, వేదపఠనం, అఖండ విభూతి అర్చన, స్వామీజీ నామస్మరణ, భక్తి పాటలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ దర్శనానికి ఏర్పాట్లు కూడా చేశారు. శ్రీశైలం పుణ్యక్షేత్రానికి అతి సమీపంలోని శ్రీశైలం ప్రాజెక్టుకు చేరువలో ఉన్నటువంటి సున్నిపెంటలో కొలువు తీరిన మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కూడా జరిగాయి. శ్రీశైలం వెళ్ళే భక్తులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించి బయలుదేరి వెళ్ళటం విశేషం. ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః.
भुवनेश्वर्यै च विद्महे विश्वजनन्यै च धीमहि तन्नो माया प्रचोदयात्। भुवनेश्वर्यै च विद्महे विश्वजनन्यै च धीमहि तन्नो माया प्रचोदयात्। ॐ श्रीं ह्रीं श्रीं भुवनेश्वर्यै च विद्महे विश्वजनन्यै च धीमहि तन्नो माया प्रचोदयात्।
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ పూర్ణానంద స్వామి ఆశ్రమంలో విద్యార్థులు ప్రదర్శించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకర్షించాయి. భక్తులు ఈ కార్యక్రమాలను ఎంతో ఆసక్తిగా వీక్షించారు. శ్రీ మోహన్ రెడ్డి గారి నృత్య ప్రదర్శన భక్తులను అలరించింది.